ప్రజల కోసం, ప్రజల హక్కుల కోసం public demands news channel.
Welcome to Public Demands.
డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం డివిజన్ పసలపూడి గ్రామంలో జూనియర్ లైన్మెన్ గ్రేడ్ టూ ఉద్యోగులను సచివాలయ వ్యవస్థ నుండి ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్కు అనుసంధానం చేయడం కొరకు రాజమండ్రి సర్కిల్ సర్వసభ్య సమావేశం నిర్వహించారు. ఈ సమావేశం రాజమండ్రి సర్కిల్ సర్వసభ్య సమావేశ అధ్యక్షులు ఐ తాతాజీ, కార్యదర్శి జి సూర్యనారాయణ ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం జరిగింది. కూటమి ప్రభుత్వంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్లు సానుకూలంగా స్పందించి జూనియర్ లైన్మెన్ గ్రేడ్ టూ ఉద్యోగులను సచివాలయ వ్యవస్థ నుండి ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్కు అనుసంధానం చేయాలని, ఎనర్జీ అసిస్టెంట్లను డిపార్ట్మెంట్ జేఎల్ఎంలుగా గుర్తించి ఏపీఎస్ఈబీ సర్వీస్ రెగ్యులేషన్ను వర్తింపచేయాలని, రెండు సంవత్సరములు పూర్తి చేసిన జేఎల్ఎంలు నాడు ప్రొబేషన్ డిక్లేర్ చేయడం వలన తొమ్మిది నెలల సర్వీస్ను నష్టపోతున్నాము కాబట్టి ఆ తొమ్మిది నెలల సర్వీస్ను కలుపవలసిందిగా డిమాండ్ చేశారు. తమ న్యాయమైన డిమాండ్లను ప్రభుత్వం యాజమాన్యం దృష్టికి తీసుకుని వెళ్లి సానుకూల వాతావరణంలో సమస్యలను పరిష్కరించాలని సంఘ నాయకులు కోరారు. కార్యక్రమంలో నాయకులు vice president K Veerababu, M Ramu, D Ramji, P S Rajesh, junior linemen grade two ఉద్యోగులు తదితరులు పాల్గొన్నారు.
రూల్స్ ని, ఏపీఎస్ఈబీ రూల్స్ ని, ఏపీఎస్ఈబీ రూల్స్ ని, పాత విధానాన్ని, పాత విధానాన్ని, పాత విధానాన్ని. గత ప్రభుత్వంలో జేఎల్ఎం గ్రూప్ అనే ఇచ్చిన దాని మీద మా కార్మికులు చాలామంది రాష్ట్ర వ్యాప్తంగా, జిల్లాల వ్యాప్తంగా చాలామంది చనిపోయారు. కానీ గత ప్రభుత్వం అయితే ఏమి పట్టించుకోలేదు. ఇప్పుడున్న ప్రభుత్వం కూడా మా సమస్యలను మమ్మల్ని పట్టించుకుని మాకు సరైన స్కేల్ విధానం, సరైన సమస్యల మీద, ఎందుకంటే మేము అడిగేది కొత్త రూల్స్ రెగ్యులేషన్ చెప్పేసి గత ప్రభుత్వం అయితే అనౌన్స్మెంట్ చేసింది. ఆ రూల్స్ని ఇప్పుడున్న ప్రభుత్వం అర్థం చేసుకుని మేము seven into twenty four hours ప్రజలకి కరెంట్ ఇస్తున్నాం. అర్ధరాత్రైనా అపరాత్రైనా బ్రేక్ డౌన్ అయినా కండక్టర్ తెగిపోయినా స్తంభాలు పడిపోయినా ట్రాన్స్ఫారం పోయినా అర్ధరాత్రైనా అపరాధ నృత్యాలు చేసి ప్రజలకు కరెంట్ ఇస్తున్నాం. దాని మీద గత ప్రభుత్వం మాకైతే చాలా అన్యాయం చేసింది. ఇప్పుడున్న ప్రభుత్వం అర్థం చేసుకుని మమ్మల్ని గ్రేడ్ టూ జేఎల్ఎంగా గత ప్రభుత్వం మమ్మల్ని గుర్తించింది కాబట్టి ఇప్పుడున్న ప్రభుత్వం మమ్మల్ని జేఎల్ఎంలుగా మమ్మల్ని ప్రమోట్ చేసి మాకున్న సమస్యల మీద, మన మాకున్న విధానాల మీద ఏపీ డిపార్ట్మెంట్లో ఏపీఎస్ఈబీ రూల్స్ ప్రకారం వాళ్ళకి జరుగుతున్న నార్మల్స్ రూల్స్ ప్రకారం మాకు కూడా జరగాలని చెప్పేసి మేము ఆశిస్తున్నాం.
నా పేరు ఇండిమేల తాతాజీ అండి. నేను రాజమహేంద్రవరం టౌన్ డివిజన్ నుంచి వచ్చాను. ఈరోజు రామచంద్రపురం డివిజన్లో జిల్లా సర్వసభ్య సమావేశం ఎనర్జీ అసిస్టెంట్ల మీటింగ్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ మీటింగ్ నందు ముఖ్యంగా చర్చించుకున్న విషయంలో ఏమిటంటే, ఏపీఎస్ఈబీ పాత సర్వీస్ రెగ్యులేషన్ను ఎనర్జీ అసిస్టెంట్లకు వర్తింపజేయాలని మా ప్రధానమైన డిమాండ్. అలాగే పా న్యూ సర్వీస్ రెగ్యులేషన్స్ని రద్దు చేసి జేఎల్ఎం గ్రేడ్ టూ అందరినీ డిపార్ట్మెంట్ జేఎల్ఎంగా గుర్తించి డిపార్ట్మెంట్లో ఏవైతే పదోన్నతులు ఉన్నాయో ఆ పదోన్నతులన్నింటిని ఎనర్జీ అసిస్టెంట్ కల్పించాలని మేము కోరుతున్నాం. అలాగే ఇంకా డిపార్ట్మెంట్ నుంచి రావాల్సిన బెనిఫిట్స్ కానీ జిల్లా ఇతర జిల్లాల్లో ఇతర డివిజన్లో చేస్తున్న మా ఎనర్జీ అసిస్టెంట్లందరినీ వారి వారి నెగిటివ్ ప్లేసులకి స్థాన బదిలీలు కల్పించాలని కోరుతున్నాం.
జి సూర్యనారాయణ, రామచంద్రపురం డివిజను టౌన్లో చేస్తున్నానండి. అయితే ఇక్కడ ఈరోజు రాజమండ్రి సర్కిల్ జిల్లా సమావేశం, ఉమ్మడి జిల్లాల సమావేశం జరుపుకున్నామండి. అందులో మరి మాకు వందలాదిగా సోదరులు వచ్చారు. మా యొక్క బాధ, మా యొక్క కసి ఏంటంటే ఇప్పటి వరకు మేము చాలా బాధలు అనిపించామండి. ఎందుకంటే గత ప్రభుత్వం మమ్మల్ని ఉద్యోగాలు ఇస్తా ఇచ్చాము అని చెప్పి మోసం చేసింది. ఎలా అంటే మాకు ఉద్యోగం ఇచ్చినట్టుగా ఇచ్చి రెండింటికి మధ్య రెండు పడవల మీద కాలేసినట్టుగా ఇటు విద్యుత్ సంస్థకి ఇటు ప్రభుత్వానికి పంచాయతీకి అడాప్ట్ చేసి మీరు ఆలోచ ఆ పని చేయాలి ఈ పని చేయాలి అని చెప్పేసి మాకు ఇస్తూ ఇచ్చింది. ఇవ్వడం వల్ల మేము ఇరవై నాలుగు గంటల పని డిపార్ట్మెంట్కి చేస్తున్నాం, ఇటు పంచాయతీలోనే నలిగిపోతూ ఉన్నామండి. మాకు బాధ ఏంటంటే మాకు రెండు విధాలుగా చాలా నష్టపోతూ ఉన్నాం. మేము చేసిన పనికి ప్రతిఫలం రావట్లేదు. అలాగనే మేము చాలా చాలామంది సుమారుగా రాష్ట్ర వ్యాప్తంగా నూట ముప్పై ఐదు మంది చనిపోయారు. అలాగే రెండు వందల మంది పైగా అవయవాలు పోగొట్టుకుని మంచం మీద పడ్డారండి. వారికి కారుణ్య నియామకాలు లేవు, ఇటు చనిపోయిన వారికి ఎక్స్గ్రేషియా లేదు. అవన్నీ అడుగుతూ ఉంటే ప్ర డిపార్ట్మెంట్ వారు ఏమంటున్నారంటే మీరు పంచాయతీ వారు గ్రామ సచివాలయం నుంచి వచ్చారో మాకు సంబంధం లేదంటున్నారు. పని మాత్రం చేయించుకోవాలంటే మీరు ఈ పని చేయాలి, మీరు థర్టీ త్రీ కేవీ చేయాలి, లెవెన్ కేవీ చేయాలి, ఎల్టీలు చేయాలి అని అన్నీ కూడా మేమే చేయాల్సి వస్తూ ఉంది. కాబట్టి మేము ప్రభుత్వాన్ని కోరేది ఒకటే, మాకు మరలా కొత్త రూల్స్ అని చెప్పేసి రెండు వేల ఇరవై రెండు నుంచి కొత్త సర్వీస్ రెగ్యులేషన్స్ అని పెట్టి పెట్టారు. దానివల్ల కూడా మేము చాలా నష్టపోతున్నాం. అది రద్దు చేసి పాత రెగ్యులేషన్స్ ఇవ్వాలని కోరుతా ఉన్నాం ప్రభుత్వాన్ని. అలాగనే కొత్త ప్రభుత్వం వచ్చిందని మేము సంతోషించామండి. ఎందుకంటే ఈ ఈ ప్రభుత్వం అయినా మా బాధను గుర్తించి మమ్మల్ని డిపార్ట్మెంట్లో కలుపుకొని డిపార్ట్మెంట్ పర్సన్స్గా ఏపీఎస్ఈబీ ఉద్యోగస్తులుగా మమ్మల్ని గుర్తిస్తారనుకుంటే ఇది కూడా మాకు ఇది అరచేతిలో స్వర్గంలో వైకుంఠంలో చూపిస్తూ ఉంది. ఎందుకంటే ఇప్పుడు మళ్ళీ వచ్చి పెన్షన్లు ఇవ్వాలని చెప్తూ ఉన్నారు. ఈ పెన్షన్లు ఇవ్వడానికి వాలంటీర్లు పోయి ఇప్పుడు సెక్రటరీలుగా, ఎనర్జీ సెక్రటరీలుగా ఉన్న మేము ఇంటింటికి వెళ్ళి తలుపు కొట్టి అమ్మ మేము వచ్చాం తలుపు తీయండి, అమ్మ మేము వచ్చాం తలుపు తీయండి అంటే వాళ్ళు తీయలేని పరిస్థితి. ఈ టైంలో మాకు లైన్లో మేము చేసే ప్రాంతాల్లో కండక్టర్ కట్ అవుతుంది, ఫీజు పోతూ ఉంది, ట్రాన్స్ఫర్లు పోతూ ఉన్నాయి. ఈ టై ఈ సమయంలో అక్కడికి వెళ్ళకపోతే మాకు మెమోలు ఇస్తూ ఉన్నారు. ఆ మెమోలు ఇస్తూ మాకు ప్రభుత్వ డిపార్ట్మెంట్ అడిగితే మా పని మాకు తెలియదు, మా పని మీరు చేయండి అంటున్నారు. మేము ఎలా ట్రాన్స్ఫర్ పోయిందని వెళ్ళామంటే ఇటు డీడీఓ గారు మెమో ఇస్తున్నారు. వాళ్ళు మెమోలు ఇచ్చి వీళ్ళు మెమోలు ఇస్తే మా బ్రతుకు ఏం కావాలి?
ప్రజల కోసం, ప్రజల హక్కుల కోసం PUBLIC DEMANDS news channel.